నమః శివాయ విష్ణు రూపాయ. కార్తీక పురాణం 7వ అధ్యాయము. శివకేశవ అర్చన విధులు. వశిష్ఠుల వారు జనకునికి ఇట్లు బోధించిరి. రాజా, కార్తీక మాసం గురించి దాని మహత్యం గురించి ఎంత వినినను తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. తులసీ దళముతో గాని బిల్వపత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారి జన్మరహిత్యము కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద శాలిగ్రామం నుంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షము మింతంత కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినిన సర్వపాపములు పోయి ఈ విధముగా కార్తీక స్నానము దీప ఆరాధనలు చేయలేని వారు ఉదయము సాయంకాలము ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనా చేయవలెను. ఎడల వారి పాపములు నశించును, సంపద కలుగును. శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవార్చన హోమాదులు దాన ధర్మములు చేసినచో అశ్వమేధం చేసినంత ఫలం దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమునకు గాని విష్ణు ఆలయమునకు గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు. సరికదా పెనుగాలికి ధూళి రాసుకు ఎగిరిన పోయినట్లు కోటి పాపములైన పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసం తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్రములు ఆకారం ముగ్గు పెట్టి నువ్వులు ధాన్యము పోసి దానిపై ప్రమిద ఉంచి నిండా నువ్వుల నూనె పోసి వత్తిని వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవలు ఆరకుండా ఉండవలెను. దీనినే నందా దీపం అందురు. ఈ విధంగా చేసి నైవేద్యం పెట్టి కార్తీక పురాణం చదువుచుండే ఎడల హరిహరులు సత్తించి కైవల్యం పొందెదరు. అట్లనే కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లేలు పువ్వులతో అర్చించిన ఆయుర్వృద్ధి జరుగును. శాలిగ్రామమునకు ప్రతినిత్యము గంధము పెట్టి తులసి దళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలియు కార్తీక మాసమందు పూజలు ఫలపడో ఈ మానవుడు మరు జన్మలో శునకమై తిండికి దొరక్క ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచమైన బతుకు వచ్చును. కావున కార్తీక మాసములో నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక సోమవారమునైనా శివకేశవులకు పూజించినను మాస ఫలము కలుగును. కనుక ఓ రాజా, నీకు కూడా ఈ వ్రతం ఆచరించి తరింపుము అని చెప్పెను. ఓం నమః శివాయ. 7వ అధ్యాయం సమాప్తం.